గత నెల 27వ తేదీన మహబూబ్ నగర్ 2వ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలోని మణప్పురం ఫైనాన్స్ దొంగతనం కేసును పోలీసులు ఛేదించారు. ఈ కేసుకు సంబంధించి వివరాలను పట్టణ డీఎస్పీ శ్రీధర్ మీడియాకు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పోలీసుల అప్రమత్తతతోనే ఈ చోరీ ఆగిపోయిందని ఆయన వివరించారు. మణప్పురం గోల్డ్ ఫైనాన్స్ మేనేజర్ తమ కార్యాలయంలో అర్ధరాత్రి అల్లారం మోగిన విషయాన్ని వెంటనే డయల్ 100కు ఫోన్ చేసి అప్రమత్తం చేశారని, విషయం తెలుసుకున్న మహబూబ్ నగర్ పోలీసులు వెంటనే మణప్పురం గోల్డ్ లోన్ కార్యాలయానికి తరలి వెళ్లారు. పోలీసుల రాకను గుర్తించిన దొంగలు అప్పటికే పారిపోయారని, దీనిపై తాము లోతుగా విచారణ చేసి నిందితులను అరెస్టు చేసినట్లు డీఎస్పీ శ్రీధర్ వెల్లడించారు.
అంతర్రాష్ట్ర దొంగల ముఠాని ఇక్కడ అరెస్ట్ చేయడం జరిగింది మహబూబ్నగర్లో. అది కూడా నార్త్ ఇండియా జార్ఖండ్కి చెందిన ఇద్దరు బ్యాంకు రాబరీలు చేసేటువంటి, బ్యాంకు థెఫ్ట్ చేసేటువంటి దొంగల్ని మన లోకల్ పర్సన్ ఒకతను వాళ్లకు సహాయం చేసి ఇక్కడికి పిలిపించి వాళ్ళకి షెల్టర్ ఇప్పించేసి ఈ ప్లాన్కి అంతటి కారణమైన లోకల్ పర్సన్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అతని ద్వారానే ఎక్కడైతే రూమ్ ఇప్పించారో ఆ రూమ్కి వెళ్ళిపోయి వీళ్ళిద్దరినీ కూడా అరెస్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ మీకు అందరికీ తెలుసు, 26వ తారీఖు నాడు పోయిన నెల మణప్పురము ఫైనాన్స్ బ్యాంకు మన ఎస్ఎస్ గుట్టలో ఉన్నది, మెయిన్ రోడ్ మీదే. ఆ బ్యాంకులో రాత్రి 2:30 ప్రాంతంలో మనకి అక్కడ ఆ బ్యాంకుకు సంబంధించిన మేనేజరు హైదరాబాద్ నుంచి మనకు కాల్ చేసి అలారం ఏదో మోగుతుంది బ్యాంకులో అని చెప్పేసి ఓ డయల్ 100 కాల్ చేశాడు. చేస్తే ఆ రోజు మా 2 టౌన్ సిఐ గారు పెట్రోలింగ్ కార్స్ మొత్తం 1 టౌన్ 2 టౌన్ అన్ని పెట్రోల్ కార్స్ ఇమీడియట్లీ కంట్రోల్ నుంచి అలర్ట్ చేయగానే అక్కడికి వెళ్ళిపోయినాయి. కానీ పెట్రోల్ కార్స్ అలజడి చూసేసరికి వాళ్ళు లోపల ఉన్న అక్యూడ్ పారిపోయారు. వాళ్ళు ముందు నుంచి చూస్తే యాక్చువల్లీ ఆ రోజు నేను కూడా వెళ్ళాను. ముందు నుంచి చూస్తే ఏమాత్రం ఏమీ అసలు బ్రేక్ చేసినట్టుగా ఏం అవపడడం లేదు రోడ్కి, అది మెయిన్ రోడ్కి. అక్కడ ఏముంది ఏంది అని మొత్తం వెనక నుంచి చూస్తే వెనక ఒక ముస్లిం శ్మశాన వాటిక ఉంది. ఆ శ్మశాన వాటిక నుంచి చూస్తే ఒక గ్రిల్లు వెళ్ళి కట్ చేసి ఓపెన్ చేసినట్టుగా అవపడుతుంది ఒక విండోది. ఆ గ్రిల్ లోపలికి ఎంటర్ అవుతే ఇమీడియట్లీ మెట్లు ఉన్నాయి. ఆ మెట్ల మీదకి వెళ్ళి ఎక్కేస్తే పైన సెకండ్ ఫ్లోర్కి వెళ్ళగానే బ్యాంక్ ఉంది. బ్యాంక్కి ఐరన్ గ్రిల్స్ చేసేసి లాక్స్ వేసి ఉండే, ఆ లాక్స్ కూడా కట్ చేయబడి కింద పడేసి ఉన్నాయి, అవి ఓపెన్ ఉన్నాయి. అవి లోపలికి వెళ్ళాక మేనేజర్ సీట్ నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకొని పక్కన సేఫ్స్ ఒక 2 సేఫ్స్ ఉన్నాయి. ఆ సేఫ్స్ ఉన్నటువంటి లాక్ను కూడా కట్టర్తో కట్ చేసేసారు. ఆ సేఫ్ అది ఓపెన్ చేశారు. తర్వాత సేఫ్ కూడా దాదాపుగా గ్యాస్ కట్టర్ పెట్టేసేసి హ్యాండిల్ పైన ఒక సగం వరకు కట్ చేశారు, ఇంకా పూర్తిగా ఓపెన్ కాలేదు అది. లక్కీలీ అలారము అది యాక్చువల్లీ కేరళలో మెయిన్ ఆఫీస్కి వెళ్ళిపోయింది అలారం. అక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్లో ఉన్న మేనేజర్కి ఫోన్ చేశారు, అతను మనకు ఫోన్ చేశాడు.
ఆ సేఫ్స్ ఓపెన్ అయ్యేది ఉంటే యాక్చువల్లీ లోపల 47 kgs gold ఉండే, ఒక 10 lakhs పైన క్యాష్ కూడా ఉండే. అది ఓపెన్ కావలేదు కాబట్టి లక్కీలీ మనకు అంత పెద్ద దోపిడీ అనేది నివారించబడ్డది ఆ రోజు. ఈ డయల్ 100 కాల్ అనేది, అలారం సిస్టమ్ అనేది మనకు చాలా ఉపయోగపడ్డది అప్పుడు. అది ఇమీడియట్లీ మనం క్లూస్ టీమ్ తెప్పించాము, డాగ్ స్క్వాడ్ తెప్పించాము, ఫింగర్ ప్రింట్స్ గురించి కూడా సెర్చ్ చేయించాము. డాగ్ స్క్వాడ్ గురించి చూసాము. ముస్లిం శ్మశాన వాటిక దగ్గర నుంచి అటు ఇటు అది డాగ్ తిరిగింది. ఆ తర్వాత ఎక్కడి అది కంప్లీట్గా లీడ్ చేయలేకపోయింది అది. నెక్స్ట్ ఆ దిశలో ఇన్వెస్టిగేషన్ ఒక కేసు రిజిస్టర్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాము. సీసీ కెమెరాస్ అనేటివి కొన్ని బయట కూడా ఉన్నాయి. అంతకు ముందు రోజు ఆ రోజు ఎవరైనా రెక్కి చేశారా ఏందని చెప్పేసి టోటల్గా అక్కడ ఉన్న ఆ ఎస్ఎస్ గుట్ట చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాస్ అన్నీ కూడా ఎవాల్యుయేట్ చేయడం జరిగింది. వాటిని ఎగ్జామిన్ చేస్తే ఇద్దరు ముగ్గురు పర్సన్స్ కొంచెం రాత్రి 11, 11:30, 12 o'clock తిరుగుతున్నట్టుగా అవపడితే అక్కడ లోకల్స్ కొంతమందికి చూపించాము. మనకు ఒక తెలిసిన ఇన్ఫార్మరు అతను చూసి ఇతను ఇక్కడ లోకల్ పర్సన్ సార్, ఇతని పేరు ముస్తఫా అలీ అని చెప్పేసి ఇక్కడే ఉంటాడు. యాక్చువల్లీ ఇంతకుముందు కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది, అతను ఎంబడి ఎవరో తిరిగారు ఇక్కడ 2-3 రోజులు అని చెప్పేసి కొంచెం అనుమానం వ్యక్తపరిచాడు. ఆ లీడ్ మీద అతన్ని మనం సయ్యద్ ముస్తఫా అలీ అని చెప్పేసి అతని ఇంటికే మన ఆల్రెడీ సస్పెక్ట్ షీట్ ఓపెన్ చేసాం మనం. ఎందుకంటే ఇంతకుముందు ఇతని మీద ఒక 307 కేసు ఉంది, 215/2016. 2016లో ఇతను ఒకటి అటెంప్ట్ మర్డర్ చేసేసి జైలుకి వెళ్ళాడు. అప్పటి నుంచి ఆ షీట్ మెయింటైన్ అవుతుంది ఇక్కడ పోలీస్ స్టేషన్లో. ఆ నేమ్ చూసి కంపేర్ చేసి షీట్ తీసుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయి అతన్ని ఎంక్వైరీ చేస్తే ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఆ లీడ్ మీద వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి అతన్ని ఎంక్వైరీ చేస్తే ఒప్పుకున్నాడు అతని కేసు. నిజమే సార్, అది నేను తర్వాత జైల్లో ఉన్నప్పుడు జడ్చర్ల నుంచి ఒక ఫేక్ కరెన్సీ కేసులో ఒక జార్ఖండ్ వ్యక్తి ఉస్మాన్ గనీ అని చెప్పేసి అతను మహబూబ్నగర్ జైల్లో ఉండే, నాకు పరిచయం ఆడాడు అప్పుడు. తర్వాత వెళ్ళిపోయాక కూడా అప్పుడప్పుడు కాల్స్ చేస్తున్నాడు. తర్వాత వీళ్ళ ఉస్మాన్ ఇతని కన్విక్షన్ అయింది. కన్విక్షన్ అయ్యి జైల్లో ఉన్నప్పుడు ఆ ఉస్మాన్ గనీని కలవడానికి సద్దాం షేక్ అని జార్ఖండ్ నుంచి ఒక వ్యక్తి వస్తుండే, వాళ్ళ బ్రదర్ కూడా పరిచయం అయ్యాడు నాకు. తర్వాత ఈ మధ్యలో ఈ కోవిడ్ టైంలో నేను యాక్చువల్ రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసేవాడిని. ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా లేదు, మనీ లేవు, ఏం చేద్దాము ఏందని ఆలోచించి ఒకసారి సద్దాం షేక్కు చెప్పాను, ఎవరైనా వెల్డర్స్ కట్టర్స్ ఉంటే ఒక మంచి బ్యాంక్ కానీ లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూట్ కానీ ఏదైనా సేఫ్స్ కట్ చేసేటువంటి టెక్నీషియన్స్ ఉంటే జార్ఖండ్లో గ్యాదర్ చేయండి, నేను చెప్తాను, ఇక్కడికి రండి అని చెప్పాను. ఒక 1 మంత్ కింద అతను అంత రెడీగా ఉన్నారని చెప్తే వచ్చేయమని చెప్పేస్తే సద్దాం షేక్ అండ్ ఇంకా ఇద్దరు కలిసి వచ్చారు. సో వాళ్ళ ముగ్గురికి కలిసి తెలంగాణ చౌరస్తాలో ఒక రూమ్ కూడా కిరాయికి ఇప్పించాడు ఇతను. ఆ రూమ్లోనే ఉన్నారు. తర్వాత వీళ్ళందరూ వెళ్ళిపోయి గ్యాస్ కట్టర్స్, తర్వాత సిలిండర్స్ ఇక్కడ ఎక్కడ దొరుకుతాయని చెప్పేసి లోకల్గా ఉన్న షాప్లో ఫస్ట్ ఒకటి ఖరీదు చేశారు. అది టైమ్లీ మళ్ళీ ఫెయిల్యూర్ అయితే ఇంకొకటి స్పేర్గా ఉండాలి కాబట్టి రెండోది కూడా ఖరీదు చేసి పెట్టుకున్నారు. ఆ రెండు కొని పెట్టుకున్నారు. తర్వాత వాటికి కావాల్సినటువంటి స్క్రూ డ్రైవర్సు, కట్టర్సు అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నారు.
పెట్టుకొని 26వ తారీఖు నాడు రాత్రి వీళ్ళు ఆ మణప్పురము బ్యాంకు వెనక సైడు శ్మశాన వాటిక ఉంది కాబట్టి ఎవరు అబ్జర్వ్ చేయరు, అక్కడి నుంచి మనం ఎంటర్ కావచ్చు అని చెప్పేసి రెక్కీ చేసుకొని చూసుకొని అందులోకి వెళ్ళి ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయ్యేసి దాన్ని ఆ సేఫ్ కట్ చేసే టైంలో ఈ అలారం అనేది అక్కడికి పోవడము, మనకు ఇన్ఫర్మేషన్ రావడం డయల్ 100 ద్వారా, ఇమీడియట్లీ మన పెట్రోలింగ్ కార్స్ అన్నీ అలర్ట్ అయ్యి అక్కడ వెళ్ళడము, అవి చూసేసి ఆ పెట్రోలింగ్ కార్స్ వస్తున్నాయని చెప్పేసి బయట నుంచి వాళ్ళని అలర్ట్ చేసేస్తే వాళ్ళు కూడా జంప్ అయిపోయి అందరూ ఎస్కేప్ అయిపోయారు. ఇతన్ని అరెస్ట్ చేశాక ఇతని ఇంట్లో ఉన్న కొన్ని స్క్రూ డ్రైవర్స్, కొన్ని వీటికి పనికొచ్చేటువంటి పనిముట్లు ఇతని బైక్లో ఉండే. ఆ రోజు అఫెన్స్ అయిన రోజు ఇతని బైక్ కూడా యూజ్ చేశాడు. బైక్ మీద ఇతను ముందు రోడ్డు మీద, మెయిన్ రోడ్ మీద ఉండి ఎవరైనా పోలీసు వస్తే అలర్ట్ చేస్తానని చెప్పేసి సద్దాం షేక్ ఉన్నాడు. మిగతా ఇద్దరు ఎవరైతే ఇప్పుడు అక్యూడ్ మనం అరెస్ట్ చేసినామో కృష్ణ రవిదాసు, మొహమ్మద్ ఇస్లాం షేక్. ఈ కృష్ణ రవిదాసు ఇంతకుముందు 2015లో కేరళలో సేమ్ ఇట్లే ఒక జ్యువెలరీ షాప్లోకి ఎంటర్ అయిపోయి సేఫ్ కట్ చేసేసి 2.5 కిలోలు గోల్డ్ తీసుకుని వెళ్ళిపోయాడు. కృష్ణ రవిదాస్కు ఓల్డ్ హిస్టరీ ఉంది. అది కేరళలో ముక్కం పోలీస్ స్టేషన్లో ఆల్రెడీ ఇంకా కేసు నడుస్తుంది. అది కృష్ణ రవిదాసు దీంట్లో ఎక్స్పర్ట్. ఇతను తీసుకొచ్చిన ఇస్లాం షేక్, వీళ్ళిద్దరు కూడా మనకు ఇక్కడ రూమ్లోనే దొరికారు వాళ్ళు. ఇది మనం ఎలా ఏం దొరకలేదు, లాస్ట్ దాదాపుగా వారం 10, 12 రోజులు అయిపోయింది, కేసు కూడా అయిపోయి 15 రోజులు అవుతుంది దగ్గర దగ్గర. కాబట్టి ఏం ఇన్ఫర్మేషన్ లేదులే అని చెప్పేసి ఫస్ట్లో పారిపోయినా మళ్ళీ వచ్చేసి అక్కడే ఉండి మళ్ళీ ప్లాన్ చేస్తున్నారు వీళ్ళు యాక్చువల్లీ చేయాలని చెప్పేసి ఏదైనా ఒక అఫెన్స్ ఖచ్చితంగా చేయాలనే ఉద్దేశంతో వచ్చున్నారు ఈడ వీళ్ళు. వీళ్ళిద్దరిని కూడా మనం ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళతో పాటు వీళ్ళ కన్ఫెషన్లో ఇంకొక నలుగురు వ్యక్తులు, జార్ఖండ్ వ్యక్తులు, సాహెబ్గంజ్ అని జార్ఖండ్ బంగ్లాదేశ్ బార్డర్లో ఉంటుంది డిస్టిక్ అది, అక్కడ ఆ జిల్లాకు చెందిన వాళ్ళు ఉన్నారు, మా ఊరు వాళ్ళే అని చెప్పి చెప్తున్నారు వీళ్ళు. వీళ్ళ ద్వారా లీడ్ తీసుకొని వెళ్ళి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. దాని గురించి టీమ్స్ ఫామ్ చేశాము. ఈరోజు వచ్చిన ఇన్ఫర్మేషన్ తోటి రేపు ఎల్లుండి మేము జార్ఖండ్ కూడా టీములు వెళ్తున్నాయి. దీంట్లో మనము సీజ్ చేసినటువంటి ఐటమ్స్ ఒకటి స్ప్లెండర్ బైక్ ఒకటి, తర్వాత నెట్ క్యాష్ యాక్చువల్లీ అఫెన్స్ సరిగ్గా జరగలేదు కానీ వస్తూ వస్తూ డ్రాలో ఉన్న ఒక 2000 క్యాష్ ఒకటి తీసుకున్నారు వీళ్ళు, అది వీళ్ళ దగ్గర రికవర్ అయిపోయింది మన దగ్గర. తర్వాత ఒక ఐరన్ కటింగ్ ప్లేయర్ ఒకటి, తర్వాత